నాకు తెలిసి మీకు సెక్యులర్ భావాలు ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నా.
చాలా ఎక్కువ ఉన్నాయి. అందరూ బాగుండాలని కోరుకుంటా, అన్ని మతాల వాళ్ళు. దేశం బాగుండాలి, అన్ని మతాల వాళ్ళు బాగుండాలి.
Right. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. ఒక మాట ఒక మాట praise the Lord. మీరు ప్రైజ్ the lord మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు? మీరు యేసుప్రభు నమ్ముతున్నారా?
ఎవరు అంటే నమ్మితేనే చెప్పాలా?
మీరు యేసుప్రభు నమ్ముతున్నారా? నమ్మితే కదా చెప్తారు యాక్చువల్లీ.
రైట్. ఇంత ఇంతకు ముందుకు నేను సెక్యులర్ అని చెప్పేసి అన్నాను కదా.
అవును, సెక్యులర్ అంటే అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి,
సెక్యులర్ అంటే మీనింగ్ ఏంది? అందరు బాగుండాలన్నా అందరినీ గౌరవించే వ్యక్తి.
గౌరవించాలి.
సరే, ప్రైజ్ the lord.
అదే మీరు ప్రైజ్ the lord ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను అడుగుతున్నాను, గౌరవంతో చెప్తున్నారు, నా మీద ఉన్న గౌరవంతో.
నేను గౌరవంతో చెప్తున్నా. అవును, నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా.
Okay, praise the lord.
మీరు తిరిగి అనగలుగుతా?
జై శ్రీరామ్. మీకోసం తప్పదు కదా, మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది. మీ మీరు నన్ను ప్రైజ్ the lord జై శ్రీ praise the lord జై శ్రీరామ్, ఆ జై శ్రీరామ్, ఆ జై శ్రీరామ్.
Praise Lord, praise Lord, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రైట్. ఇవాళ అంటే నేనైతే సాటిస్ఫై అయినా.
అంటే ఎందుకంటే నన్ను ప్రేమించి మీరు హిందువులైనా కూడా ప్రైజ్ the lord అన్నప్పుడు, నేను మిమ్మల్ని ప్రేమించి నేను క్రైస్తవునైనా కూడా మీరు జై శ్రీరామ్ అంటలో తప్పులేదు కదా.
నే నే రైట్.
రాముని నేను నమ్మట్లా, నేను యేసుప్రభునే నమ్ముతున్నా. మీరు ప్రభువుని నమ్మట్లా, మీరు రాముడినే నమ్ముతున్నారు. కానీ మన ఇద్దరి మధ్య ఒక మంచి ప్రేమపూర్వక వాతావరణం కొనసాగాలంటే మీరు గౌరవించుకోవాలి.
ఒకరినొకరం గౌరవించుకోవాలి.
మీరు ఆ మాట అన్నారు. సో కాబట్టి మీరు నా కోసం ప్రైజ్ the lord చెప్పి నా ప్రభువును గౌరవించినప్పుడు, నేను మీకోసం జై శ్రీరామ్ అని చెప్పి మీ శ్రీరాముని గౌరవించడం వల్ల నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు కదా. ఇంకా మీ మిమ్మల్ని గెలుచుకోగలుగుతాను కదా నేను. మంచి పద్ధతే కదా అది.
రైట్. ఇంట రైట్.
సో దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తా.